Hyderabad Banjara హిల్స్లో రోడ్ నెంబర్లో ఉన్నటువంటి తాజ్ బంజారా హోటల్ను అధికారులు సీజ్ చేయడం జరిగింది. సో మరి హైదరాబాద్లో ఉన్నటువంటి తాజ్ బంజారా హోటల్కు ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యత కానీ ఆ ప్రత్యేకత కానీ మనందరికీ తెలిసిందే. ఒక స్టార్ హోటల్గా ఉన్నటువంటి ఈ హోటల్ని ఇప్పుడు అధికారులు సీజ్ చేసినట్టు మనకి ఇక్కడ విజువల్స్లో కనిపిస్తుంది. సో గత రెండు సంవత్సరాలుగా వీళ్ళు దీని ఆ హోటల్కి సంబంధించినటువంటి పన్నులు చెల్లించకపోవడంతో, అంటే దాదాపుగా ఒకటి పాయింట్ నలభై కోట్ల వరకు కూడా పన్నులు చెల్లించకపోవడంతో కూడా అధికారులు ఇప్పుడు తాజ్ బంజారా హోటల్ను సీజ్ చేయడం జరిగింది. సో పలుసార్లు కూడా వీళ్ళకి నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా హోటల్ సిబ్బంది, ఆ హోటల్ యాజమాన్యం కూడా ఎప్పుడూ దీని మీద పెద్దగా స్పందించకపోవడంతో ఆ రెండేళ్ల నుంచి కూడా బకాయిలు అనేవి అలాగే పెండింగ్లో ఉండడంతో ఇప్పుడు అధికారులు హోటల్ని సీజ్ చేయడం జరిగింది. సో మేము పలు దఫాలుగా వీళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఫైనల్గా వీళ్ళకి రెడ్ రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అంటే రెడ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ అయినప్పటికీ కూడా హోటల్ యాజమాన్యం ఎక్కడా స్పందించకపోవడంతో ఇప్పుడు తాజాగా హోటల్ని సీజ్ చేయడం జరిగింది. సో మరి ఏ లెవెల్లో దీనికి సంబంధించినటువంటి పన్నులు ఆగిపోయాయి ఏంటి అనేది ఒక్కసారి చూసినట్లయితే, దీనికి సంబంధించినటువంటి బకాయిలు చూసుకుంటే జిహెచ్ఎంసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను రెండు వేల ఒక్క వంద కోట్ల ఆస్తి పన్ను వసూల టార్గెట్ను పెట్టుకుంది. ఇప్పటి వరకు పద్నాలుగు వందల యాభై కోట్ల దాకా వసూలైనట్టుగా తెలుస్తుంది. ఇంకా ఐదు లక్షల మంది భవన యజమానుల యజమానుల నుంచి కూడా దాదాపుగా ఆరు వందల కోట్ల ఆస్తి పన్నులు బకాయిలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతానికి ఆ హైదరాబాద్లో రోడ్ నెంబర్లో ఉన్నటువంటి తాజ్ బంజారా హోటల్ని కూడా అధికారులు సీజ్ చేయడం జరిగింది. దాదాపుగా ఒకటి పాయింట్ నలభై మూడు కోట్ల పన్ను బకాయి ఉందని అధికారులు వెల్లడించారు. ఇక పలు రోజులుగా దీనికి సంబంధించినటువంటి వాళ్ళకి యాజమాన్యానికి సూచించినప్పటికీ కూడా వాళ్ళు పెద్దగా రెస్పాండ్ అవ్వకపోవడంతో ఇప్పుడు అధికారులే రంగంలోకి దీన్ని సీజ్ చేయడం జరిగింది. ఇక పన్నులు చెల్లించాలని రెండు రోజులు గడువిచ్చినా హోటల్ నిర్వాహకులు పట్టించుకోలేదన్నారు. ఇక దీంతో ఇవాళ ఉదయమే చర్యలు చేపట్టినట్టయితే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి దీనిపైన ఇప్పుడు హోటల్ యాజమాన్యం ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, మరి పన్నులు చెల్లిస్తే ఆటోమేటిక్గా ఏదైతే సీజ్ చేసినటువంటి అధికారులు దాన్ని వెనక్కి తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు హోటల్ యాజమాన్యం దీనికి ఏమైనా స్పందిస్తుందా లేదా అనేది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.